అది ఒక గ్లాస్‌లో తీసి పాలు దాంట్లో పోసి రుద్దుకోవాలి.
యాక్షన్ చేయకే, గ్లాసులు పాలు వచ్చేస్తా నీకు రమ్మని.
అట్ వచ్చేస్తాయి అవి.
రమ్మన్నప్పుడు రా, ఉట్టప్పుడు ఎవరికైనా జిక్కుమనిపోతాయి.
ఇదిగోండి మడమ నొప్పులు ఎవరికన్నా వస్తే ముసలి వాళ్ళకి ఇదిగో ఇలా పెట్టుకోండి ఈ పాలు.
ముసలా పడిసాని ఉండదండి. వాడికి ముప్పై ఐదేళ్ళు వచ్చినా పెళ్ళి లేదు, ఏమీ లేదండి. నన్ను ముప్పై నన్ను ముసలిదాని అంటారు.
<laughs> ఇదేంది ఇదేంది ఇంతేనా పడేసేది? ఇదిగో మడమ నొప్పులు అంటే ఇదిగో ఈ- ఇక్కడ నొప్పి వస్తూ ఉంటుంది చూడండి. అలా నొప్పి వచ్చినప్పుడు ఇలా పాలు పెట్టుకుంటే పోద్దంట చూడండి. ఎవరు చెప్పారో మరి ఈ చిట్కా నాకు.
బ్రాహ్మణులు ఆయనే దత్తుడు గారు.
ఆహా.
ఇస్తారా ఇంకో చెట్టు ఏమో అక్కడది. ఈ లేవు పాలు రాలేదు, లేవు తెంపాను అన్నీ నేను.
పాలు ఉంటాయి దాంట్లో, తెంపు అది. అందుకే నడవద్దు బండెక్కి పో అని చెప్తే విన్నావా నా మాట? వినలా.
రెండు రబ్బలు తెస్తేనే బాబు మా మాంసము ఏం పోయిందని తెలియదు.
పాలు దాంట్లో బాగానే వస్తాయి, మరి ఎందుకు రావట్లేదు?
ఎయ్యి ఏ రావట్లేదు. నువ్వు చెయ్యి మార్చు, నువ్వు చెయ్యి పెట్టావంతే రావు అక్కడ. నాకు అర్థమైపోయింది. పొద్దున పొద్దున అన్నం పెట్టాడండి బాబోయ్, అన్నం నా నా తిప్పలు నాకు ఎట్టేసాడండి.
యాక్షన్ చేయొద్దు. పాలు ఎన్ని పాలు కారిపోయినాయి తెలుసా నేను తెంచేటప్పుడు? చాలా పాలు కారిపోయినాయి దాంట్లో ఉన్నాయన్నీ. ఇంకేం వస్తాయి? అవన్నీ పాలు కావా?
పసుపు ఏమన్నారు, కొంచెం పసుపు తీసుకురా. పసుపు ఎక్కడుంది?
ఇవన్నీ పాలు కావా?
లేదు అక్కడ వదిలే.
ఇదిగో ఇక్కడ దెంపు, ఇక్కడ మధ్యలో దెంపు ఉంటది అదిగో.
ఆ మధ్యలో ఉండదు. నాకు నువ్వు చెబితే ఏది
అవునండి, నేను తెంపినప్పుడు పాలు ఎందుకు వచ్చినాయి మరి?
అది వేరు, అది వేరు. మా తిమ్మిడి వస్తుంది కానీ ఇలా ఉండదు, ఇక్కడే ఉంటుంది, ఈ కొమ్మల దగ్గరే ఉంటుంది.
ఆ, ఓకే, మరి నేను తెంపినప్పుడు వచ్చినాయి పాలు.
మళ్ళీ మళ్ళీ అదే మాట మాట్లాడికే అక్కడ నన్ను సేమ్ చేసావు చాలు, మళ్ళీ ఇక్కడ కూడా ఎవరో లేరు సేమ్ చేయటానికి.
కాదు, నేను తెంపినప్పుడు పాలు గారినాయి, ఇదిగో నా చేయి మొత్తం గారినాయి అక్కడ.
సరే రామోయ్ శివ శివ.
శివ శివ చెప్పలేము. ఆ దుమ్ము మొత్తం వచ్చి నా కళ్ళల్లోనే పడుతుంది అది తెంపుతుంటే, ఆ ఆకుల్లో.
పసుపు రాసుకోవాలండి.
ఎన్ని కష్టాలు వచ్చినాయి కనకమ్మ నీకు. ఇంకో కొమ్మ ఉంది ఇస్తా కానీ.
ఇప్పుడు వద్దు, క్షణం ఉన్నాక మళ్ళీ ఇంకొకసారి ఈసార్లు
ఒక్క కాలేనా నొప్పి?
ఒకటే ఇది అసలు నడిచాక ఒరుకులో పడ్డాక పర్వాలేదు, పొద్దున్న లెగ్గగానే ఉన్నాం అనుకో ఇంకా అడుగు వేయట్లేదు.
ఉమ్, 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 ఉమ్. ఆ కాలు బాగానే ఉందా?
షుగర్ వల్ల అంటే షుగర్ వల్ల కాదండి, జిల్లేడు పొడి పొలం తగ్గిపోతాను, పొడి చూపించి నిమిషానికి తగ్గిపోయింది.
ఉమ్, ఉమ్,
అక్కడ ఆవిడ కనిపించి కూర్చొని నేను పోతాను మళ్ళీ ఇంటికి ఏం వెళ్తారంటే
ఉమ్.
తగ్గిపోయింది శుభ్రంగా. ఇలా పొడుచుకోవాలండి జిల్లేడు.
ఓ ఓ చాలా చెట్లు ఉన్నాయి అవి రోడ్డు మీద. నేను ఇవే ఎక్కువైపోతాయి అనుకున్నా.
నేను అందుకే రావు, కొంచెం చిన్న చిన్నవి కదా అయ్యి, ముదిరి అయితే బాగా వస్తాయి, లేత ఇవి మధ్యలో ఏమి ఉండదు.
ఉమ్, ఉమ్. అసలు మధ్యన పాలే రాలేదు. నేను అక్కడ తెంపినప్పుడు పాలు బాగానే వచ్చినాయి మరి.
ఇదే ఆకు తెంపితేనే వస్తాయి.
ఇవి చూసు మళ్ళీ లేద్ది ఏమీ లేవు.
ఆకుని తెంపు, పాలు ఉంటాయేమో ఆకులో. ఆకులో ఉండవా?
నువ్వు పిచ్చోడు పిచ్చోడుగా ఉండు, నన్ను కూడా పిచ్చిదాన్ని చేయకు. ఆకుల్లో పాలు ఎందుకు వస్తాయి అసలు?
ఇదిగో ఇది తెంపు. అదిగో వచ్చినాయి చూడు పాలు. చెప్పినా నేను, వినవు నా మాట. ఇదిగో ఈ ఆకు తెంపు, చాలా పెద్ద ఆకు.
ఏది
అదిగో ఏది అంటున్నావు, కన్ కనిపించట్లా?
సుక్క? ఇది కనుక కంట్లో పడితే కన్ను పోతుందంట, జాగ్రత్త.
నువ్వు జాగ్రత్త, స్పెట్స్ పెట్టుకో.
నువ్వు నాకే వేసాడు తిరుగు. ఇలాగే జిన్ను పాలకని వెళ్ళారంట ఒకళ్ళు. వెళ్ళి ఇలా అంటూ గబుక్కు నీ కంట్లో పడిపోయిందంట.
అబ్బా.
పడిపోతే అంతే, రెండు రోజులకి సూపు అనలేదు. ఏంటంటే జిల్లుడు పాలు పడ్డాయంటే అంతే. మరి ఇవి కొంచెం మందులు వాడారు కానీ జిన్ను
మెల్లగా మెల్లగా తెంపు, ఎగురుతాయి పాలు. నేను తీసుకొస్తాలే, చాలా చెట్లు ఉన్నాయి.
ఇక్కడే ఉన్నాయి, ఇక్కడ ఇక్కడ కూడా ఒక పిచ్చి పిచ్చి పిచ్చి.
ఓ పిచ్చ చెట్లు ఉన్నాయి. నేను పాలు ఇవే ఎక్కువైపోతాయి అనుకున్నా.
వీటి పువ్వు అంటే ఈశ్వరుడికి ఎంతో ఇష్టం. జిల్లేడు పువ్వు అంటే
ఎందుకని ఆ పువ్వు అంతేముండదే?
పువ్వులుంటాయి, గుత్తులుంటాయి. లేదు.
అంత డేంజర్ పూలు ఎందుకని ఇష్టం? అద్దుగో పడ్డది, ముఖం మీద పడ్డది, పడ్డది. అందుకే మెల్లగా తెంపు అంటున్నా.
ఈ సోదికి పడిపోతాయి నాకు.
అవునవును, తెంపడం ఓ జాగ్రత్త లేదులే కానీ నన్నాను.
తులసమ్మ బలే దొరికింది.
తులసమ్మ చెట్టు నేను వేస్తా అంటే నువ్వు ఎందుకు వేసినావు?
మగోడు వేయకూడదు తులసమ్మని, ఆడదే వెయ్యాలి.
ఎందుకు అట్లా కూడా ఉందా?
మగోళ్ళు వేయకూడదు.
ఈ చెట్టు కూడా కొంచెం మట్టి, దీనికి కూడా కొంచెం మట్టి.
ఏంటి వెయ్యి
ఆ చెట్టుకి వేయొచ్చా నేను? మగోడు
నేను వేసేసాను కదా, తర్వాత అనుకుంటున్నా పర్వాలేదు.
పొలంలో పోయి తెచ్చా మట్టి.
పొలం అది పెద్ద దొడ్డి.
దొడ్డి కాదు పొలం అది. పొలం ఏదో పంట వేయడానికి దున్నిండ్రు. బాగుంది మట్టి, ఎర్రరేగడి మట్టి.
కొంచెం నీళ్లు పోతే దీంట్లో మట్టి కరుగుద్ది, లేకపోతే కరగదు. నీళ్లు ఉన్నాయి ఆల్రెడీ.
ఏం శబ్దం చేస్తున్నావమ్మా?
శబ్దం ఏం పెద్ద అంత
కూర మొత్తం తినేసావు. కూర కూర మొత్తం లేదు తినేసావు.
ఏంది? కూర ఎవడు తిన్నాడు? నాలుగు ముక్కలు తిన్నది నేను, నువ్వే తినేసినావు. తిరిగ్గా కొంచెం నువ్వు తినలే, నాకేం వద్దులే, సాయంత్రం నేను ఏదో ఒకటి తింటా. తిను. దీనికి కూడా పోసా నాకు కొంచెం మట్టి, తులసమ్మకి
వేసాను ఉంచు. అంతే మొక్కలు ఏమన్నా వేసుకోవచ్చు, బాగానే వేసాను.
మట్టి బాగానే వేస్తున్నావా? అయితే వేరే ఇంకో డబ్బా ఉంటే చూడు, ఇంకొకటి వేద్దాం.
వెయ్యి ఇంకో రెండు మొక్కలు వెయ్యి. ఇంకో రెండు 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 ముక్కలు వెయ్యి దాంట్లో.
కాదు, ఇంకో డబ్బా ఉంటాయి, దాంట్లో కూడా మట్టి వేస్తా.
ఎందుకు ఇంకేం మొక్క వేస్తావు?
ఇంకేమన్నా మొక్కలు, పూల మొక్కలు వేద్దాం, గులాబీ మొక్కలు కానీ ఏమైనా వేద్దాం.
వెయ్యి కొంచెం. అలాగా చాలు.
కనకమ్మ ఏమన్నావు?
అన్నీ ఉడిసేసాడు.
నువ్వు చికెన్ కొట్టేటప్పుడు చూసుకునే పని లేదా? చూసుకోవాలిగా.
ఏం చూస్తామమ్మా, చూస్తే వాళ్ళు నచ్చింది వేస్తారు కానీ మనకు నచ్చింది వేయరు.
ఎందుకేరు మంచి ముక్క కొట్టు అంటే కొడతాడు, కొంచెం ఎముకలు లేకుండా కొట్టు అంటే.
చెప్పాను కొంచెం మెత్తది వెయ్యమ్మా అన్నాను.
దోశ పిండి ఉంది, వేసుకోవచ్చుగా దోశ.
ఎక్కడుంది?
అదిగో.
సాయంత్రానికి తలకాయ పైకి లేస్తే బతికినట్టు. విష్.
నేను చెప్పా బండి ఎక్కమ్మ కనకమ్మ, నేను నడుచుకుంటూ వస్తా అని చెబితే బండి ఎక్కకుండా ఎందుకు నడుచుకుంటూ పోదాం.
ఏమో మళ్ళీ నేను జాలి అనిపించింది, నువ్వు ఒక్కడ ఎందుకు వస్తావని అనుకున్నా.
ఎందుకు జాలి, నీకు ఒంట్లో బాగాలేని దానివి అయితే నువ్వు. అయినా నీకు బండి బండి అతను అక్కడ ఎందుకు దింపిండు?
ఫస్ట్ లవ్ మరి ఆడి ఇల్లు అక్కడేనంట.
కొంచెం దూరం దింపున ఆయన అంటే దింపేవాడుగా.
చా ఆడి ముందే చెప్పేశాడు, నేను లక్ష్మీ పూజ ఇంటి ఇల్లు అండి అని. అక్కడ వరకు దింపమ్మ చాలు అన్నారు.
ఓకే.
ఏదో మనకి ఎల్లుడు వచ్చినట్టు కూడా మంచిగా దొరికారమ్మా. చేసింది ఎవరు
ఇంకా ఫోన్ వస్తే లవర్లేనా? మా అమ్మ చేస్తుంది.
మాట్లాడు.
అమ్మా
సాయిజు
సాహిత్తు కనకం, కనకం పేరు పెట్టి పిలుస్తున్నావా సాహిత్తు అని?
సాయిజు.
मैं आज हम कनकम्मा खाना खाती है। इधर कनकम्मा से बात कर।
ఏందో మీ ఇద్దరు అనుబంధం మరి అర్థం కావట్లా.
మమ్మల్ని ఇద్దరిని ఎడ ఎడదిద్దాం అనుకుంటున్నాడేమో మరి. మమ్మల్ని ఇద్దరిని ఎడదిద్దాం అనుకుంటున్నాడండి వీడు.
మా అమ్మ నెంబర్ డిలీట్ చేసిన నీ దాంట్లో నుంచి.
ఆ! సౌండ్ పెట్టు.
వినపడట్లేదా? బాత్ కర్.
ఆ! కాదండి. ఏమండి, ఒక విషయం చెబుతాను, మళ్ళీ వాళ్ళని ఏమనకండి. నిన్న ఆనపకాయ ఇగురు వండానండి. ఆనపకాయ ఇగురు ఎంత బాగుంటుందండి.
అవును, బానే.
ఆ?